హాయ్ ఫ్రెండ్స్, ఇది సిరిపురం ఈశ్వర మాదర్ మధ్యలో ఉంటది అమ్మవారు.
అసలు సిరిపురం ఏ ఊరు అది చెప్పు.
మా ఊరు మా ఊరు అమ్మవారి గుడి బాగా పవర్ఫుల్ ముక్త వరం ఇచ్చింది అమ్మవారు. కాబట్టి ఈ రేకులు అన్ని అందరు వేసారు కానీ పాపం దాతలు లేచిపోయినాయి గాలికి.
దాతలు వేసిపోవాలా, రేగులు వేసిపోయినాయి.
రేకులు ఆ, గాలి మూలలు లేచిపోయినాయి. ఇక్కడ సంతానం లేని సంతానం, పొలాలు రైతులు బాగా వస్తారు గురువారం రోజు, ఆదివారం రోజు. ప్రతి అంటే ఇప్పుడు మా మన ఊర్లోనేమో సంవత్సరం ఒకసారి పెట్టుకుంటాం కదా, ఇక్కడ అట్లా కాదు, ప్రతి గురువారం ప్రతి ఆదివారం వస్తూనే ఉంటుంది చుట్టుపక్కల ఊరు గ్రామాలు మొత్తం.
ఇప్పుడు నువ్వు చేస్తున్నావు నువ్వు చేస్తున్నావు
మూడు నాలుగు ఊర్లు వెళ్తారు.
పరమాన్నం చేస్తాను.
కానీ
ఇటు ఈశ్వర మాదారం, అటు వల్లాపురం, ఇటు కొడుసులగూడెం, ఇటు సిరిపురం, నాలుగు ఊర్లు వస్తారు అనమాట.
రామచంద్రపూర్
సెంటర్ లో ఉంది అమ్మవారు. ఇటు నుంచి పోతే ఏ ఊరైనా పోవచ్చు.
అవునా, ఓకే.
సెంటర్. ఆ పొలాల లొకేషన్ చూపెట్టు.
ఈ రామర్ది గాడు హాయ్ హాయ్ చెప్పురా.
Hi friends.
Good night friends. ఇది ముత్యాలమ్మ తల్లి చాలా పవర్ఫుల్ అంట. ఈ చుట్టుపక్కల అన్ని ఊర్లకు సంబంధించి ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంది. ఎప్పటి నుంచో ఉన్న చెట్లు, పాలు పొంగిచ్చే రాళ్ళు, తర్వాత కోళ్ళు కోసే వ్యవహారాలు అన్ని పద్ధతులు బాగున్నాయి.
బోరింగ్ ఉంది అక్కడ, బోర్ చేసి ఇక్కడికి
పల్లెటూరు పల్లెటూరే కదా ఎంత అనుకున్నా. ఈ గుడి వచ్చేసి ఇదంతా కూడా శ్రీకళ వాళ్ళ చిన్ననాటి స్నేహితులు.
లోపల దేవుని చూపెట్టు.
హాయ్ దగ్గర కోళ్ళు ఆపడుతున్నాయి. శ్రీకళ, ఈమె పేరు నాగమణి. ఏమో శ్రీకళే, ఈమె పేరు నాగమణి. రోహన్ గారు బోరింగ్ కొడుతుండు. ఇక్కడ బోరింగ్ కూడా వేసారు ఫ్రెండ్స్. వచ్చేసి మరి తెలియదు నాకు. ముత్యాలమ్మ తల్లి
నీళ్ళు పోయి నాయన పోయింది, నీళ్ళు పోయి మొత్తం.
చల్లగా చూడు తల్లి.
తలకాయ అమ్మా.
పూజించినాక అలంకరించినాక ఫోటో తీసుకో.
ఓకే అమ్మా. చాలా పవర్ఫుల్ టెంపుల్ అంట, ఎప్పటి నుంచో ఉంటున్నాయి ఇక్కడ. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు, కష్టాల్లో ఉన్న వాళ్ళకి బాధలు అన్ని కూడా తీరుస్తారంట తల్లి. చుట్టుపక్కల అన్ని ఊర్లకు సంబంధించి ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో ఈ ఊరు పుట్టిన నుంచి కూడా ఉందట, మనకి తెలియదు పూర్తిగా. గుడి బాగుంది, చిన్నపాటి గుడి. చేలల్లో ఇట్లా అడవులలో ఉందన్నమాట. ఇటు మాదారం ఉంటది, సిరిపురం, వల్లాపురం, ఇటు అన్ని గ్రామాల మధ్యలో ఉందన్నమాట. రామచంద్రాపురం. ఇట్లా చూడండి కోళ్ళు ఎట్లా కట్టారు, కోళ్ళు అన్ని కట్టారు.
బస్తా మీద పెట్టవే, బస్తా మీద పెట్టు. కూర్చోదు కూర్చోదు.
అంటే
బామర్ది వస్తుంటే ఇక ఖాళీగా ఉండండి, అప్పుడు ఏం పనులు లేవుగా, ఊరుకుంటే ఏం చేస్తాను, ఇక వచ్చిండు.
చేసుకో
భలేగా ఉందమ్మ గాలి,
సంతోషం వచ్చినట్టు
వాతావరణం భలే సహకరించింది ఇలా మాకు.
అందరు ఫ్రెండ్స్ వచ్చి అంటుంటే గుర్తుండిపోయిద్ది అనమాట.
నిన్న బొబ్బకి
అట్లా
బాధలు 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 కష్టాలు
ఏ అన్ని ఆమె చూసుకున్నది, బాధలు లేవు ఏమి లేవు.
అన్ని మర్చిపోయి ఎంజాయ్ కాసేపు ఇక అంతే.
వెనకాల కళ ఇదేమైంది కదా,
ఫలానా రోజు మేము ఇట్లా పోయినాం అన్న.
నాగమ్మ తల్లి ఇక్కడ పుట్టింది కదా అప్పుడు.
అప్పుడు నేను ఈ పుట్టకు దాన్ని కూడా పోతున్నా.
ఇది కాట ఇది నాగమ్మ తల్లి, నాగమ్మ తల్లి. ఈ ఇట్లా పల్లెటూర్లలో ఉన్న టెంపుల్స్ చాలా పవర్ఫుల్ ఫ్రెండ్స్.
కొట్టిన అట్లా తీసుకోరా. అక్కడ పుట్టు ఉంటది బాబు, వెనక పెద్ద పుట్టు ఉంది, పోయింది పుట్టు కొంచెమే ఉంది. అయితే నాగమ్మ తల్లి గుడి కట్టారట. ఇది ఇది ఏం చెప్పింది అది దివానా కోరితే ఏ వెంట కొట్టిద్దే చెట్టు ఉంటుంది. అన్నయ్య అయితే వదిన ముందు తిట్టినా బాగుంది.
Hi, hello, how are you, what are doing?
పాలు బొంగి ఇనికిపోతున్నాయి బావా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సిరిపురం ఏ ఊరు, ఎక్కడ ఇది?
సిరిపురమే, సిరిపురమే ఈశ్వర మాతర మధ్యలో ఉంది ముత్యాలమ్మ తల్లి.
తల్లిగా ఆహా, ముత్యాలం తల్లికి పాలు పొంగినాక వచ్చినాం, కొనుగోయటం గట్టిగా ఉంటుంది మరి. ఏమంటది నేను ఊకే లొల్లి
సూర్య సూర్య గారు ముత్యాలమ్మ.
చెప్పు మ్యాట్ డీటెయిల్స్.
సూర్యగూడెం ముత్యాలమ్మ అమ్మవారు పవర్ఫుల్. ప్రతి గురువారం ప్రతి ఆదివారం వస్తారు ఇక్కడ. నేను కూడా కొట్టొచ్చిన,
ఎందుకని కట్టలేదు గిన్నె గట్టి కొడదు,
కొట్టుకొని వచ్చేటప్పుడే కొట్టాలి.
కొట్టి పసుపు వేసి కొట్టొచ్చి పాడబెట్టి వచ్చింది.
గట్టి కొట్టు. మిరారా సందు జస్ట్ ఇద్దాలి
నేను కూడా
మా సాబు ఆడేరా, అరే మా సాబు ఆడేరా అమర్ది అది ఆడే.
మనం దొంగ రాదు.
లేరప్పుడు ఇదిరా
ఏ జరు కూడా చెప్తాను. మా సాబు ఆడేసినారా? అదే రోహన్ అడిపోరా, రోహన్ ఆడి బాగా కూర్చోపో.
ఇద్దరు ఆడుకోరు.
కొబ్బరికాయ కొట్టినాక కోని కొట్టేటప్పుడు పోతుర్లేరా?
కోళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ పోసి పొట్టలు.